స్టార్ట్ కాబోతున్నది. కావున అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని మా యొక్క మనవి. కంపెనీ పాట కంపెనీ పాట వెయ్యి పదహారులు. కంపెనీ పాట వెయ్యి పదహారులు. రంపీస రవి గారి యొక్క పాట పదిహేను వందల పదహారులు. రంపీస రవి యొక్క పాట పదిహేను వందల పదహారులు. ఎంగలి ప్రశాంత్ గారి యొక్క పాట ఆన్ the stage. దయచేసి స్టేజ్ మీద పాట పాడగలరు ప్రశాంత్ గారు. ఎంగలి ప్రశాంత్ గారి యొక్క పాట రెండు వేల ఇరవై ఐదు వందల పదహారులు. ఎంగలి ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు. ఎంగలి ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు.
చాలా
బెంగలి ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు.
ఇక్కడ ఎట్లున్నా
ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు. ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు. ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు.
చెవులకు
ప్రశాంత్ ఎంగలి ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు. ఎంగలి ప్రశాంత్ గారి యొక్క పాట ఇరవై ఐదు వందల పదహారులు. కానూరి రాజు గారి యొక్క పాట ఇరవై ఆరు వందల పదహారులు. నాలుగు వంద. కానూరి రాజు గారి యొక్క పాట ఇరవై ఆరు వందల పదహారులు. రాజుగారి యొక్క పాట ఇరవై ఆరు వందల పదహారులు. అవన్నీ చెప్పలే, ఐదు వందలు చెప్పింది ఫస్ట్. రాజుగారి యొక్క పాట ఇరవై ఆరు వందల పదహారులు. దాసరి ఆగయ్య గారి యొక్క పాట ఇరవై ఏడు వందల పదహారులు.
ఇద్దరు.
దాసరి ఆగయ్య గారి యొక్క పాట ఇరవై ఏడు వందల పదహారులు.
మల్లన్న దేవుడు ఏందనుకుంటారో మాల వాళ్ళు.
దాసరి ఆగయ్య గారి యొక్క పాట ఇరవై ఏడు వందల పదహారులు. రంపీస గణేష్ గారి యొక్క పాట ఇరవై ఎనిమిది వందల పదహారులు. రంపీస గణేష్ యొక్క పాట ఇరవై ఎనిమిది వందల పదహారులు.
అంటే వాళ్ళ ఉద్దేశం మనం మన కావాలనుకోవాలి.
రంపీస గణేష్ గారి యొక్క పాట ఇరవై ఎనిమిది వందల పదహారులు. గణేష్ గారి యొక్క పాట ఇరవై ఎనిమిది వందల పదహారులు.
Rampisa Ganesh గారి యొక్క పాట ఇరవై ఎనిమిది వందల పదహారులు ఒకటోసారి. దాసరి రామ్కాంత్ రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల నూట పదహారులు.
ఊరిని
దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల నూట పదహారులు.
అన్నాడా వాడు?
రంపీస గణేష్ యొక్క పాట మూడు వేల రెండు వందల పదహారులు.
వాడిని చూసి అన్న వాడిని చూసి అన్న నేను.
రంపీస గణేష్ గారి యొక్క పాట మూడు వేల రెండు వందల పదహారులు. గణేష్ యొక్క పాట మూడు వేల రెండు వందల పదహారులు. దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల మూడు వందల పదహారులు. రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల మూడు వందల పదహారులు.
గీకేత కొడుకు. అదే కానీ
దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల మూడు వందల పదహారులు. దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల మూడు వందల పదహారులు. రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల మూడు వందల పదహారులు ఒకటోసారి.
మంట
రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల మూడు వందల పదహారులు ఒకటోసారి. రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల మూడు వందల పదహారులు ఒకటోసారి. రంపీస గణేష్ గారి యొక్క పాట ముప్పై ఐదు వందల పదహారులు. రంపీస గణేష్ గారి యొక్క పాట ముప్పై ఐదు వందల పదహారులు.
ఇద్దరే పెంచుకుంటా పోరు ఇక.
మరి ఇద్దరే పెంచాలి, ఇంకేవాళ్ళు అంటలేరు కదా. ఆడప్పుడు ఏం చేస్తారు?
రామ్కాంత్ గారి యొక్క పాట ముప్పై ఆరు వందల పదహారులు. ఇద్దరే ఇద్దరికి పుట్టాల కొడుకులు.
ముందు వరకు
రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల ఆరు వందల పదహారులు.
గణేష్ కు కొడుకు అత్తే అసలే అద్దట, బిడ్డలే కావాలి అంటలేడా?
ఆ,
వచ్చే సంవత్సరం ఈ టైం వరకు ఇద్దరికి కడుపు కాయాలి, మంచిగా కొడుకులు పుట్టాలి.
ఆ, ఇద్దరు
బిడ్డలు అయితేనే కొడుకు.
రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల ఆరు వందల పదహారులు. దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల ఆరు వందల పదహారులు.
ఇంటికాడ పెట్టిరా పో, చాసేపు అవుతుంది పో.
రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల ఆరు వందల పదహారులు.
అక్క కట్టుకుంది కట్టుకున్నా.
ఒక పక్కకు ఉంది. అరే
మేడం పోనీ
రామ్కాంత్ గారి యొక్క పాట మూడు వేల ఆరు వందల పదహారులు.
నాలుగు వేలు.
దాసరి వెంకటమ్మ పాట నాలుగు వేల పదహారులు.
శేఖర్ వాళ్ళ అమ్మ దాసరి వెంకటమ్మ గారి యొక్క పాట నాలుగు వేల పదహారులు. శేఖర్ వాళ్ళ అమ్మ దాసరి వెంకటమ్మ గారి యొక్క పాట నాలుగు వేల పదహారులు. హనుమకొండ వెంకటయ్య భార్య అక్క వెంకటవ్వ నాలుగు వేల పదహారులు ఒకటోసారి.
భార్య అక్క అంటే ఇక్కడ లేదు, భార్య అక్క అంటే ఇక్కడ లేదు. అగా అయితాంది.
దాసరి వెంకటమ్మ గారి యొక్క పాట నాలుగు వేల పదహారులు ఒకటోసారి.
ఈడ మా అయ్య అన్నాడు.
భక్తితోటి దేవుడు ఎల్ల తీసిండు.
దాసరి వెంకటమ్మ గారి యొక్క పాట,
నేను ఉట్టిగానే
దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట నాలుగు వేల నూట పదహారులు.
పూర్తిగా అనుడు ఉండదు.
దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట నాలుగు వేల నూట పదహారులు ఒకటోసారి. దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట నాలుగు వేల నూట పదహారులు రెండోసారి.
ఏయ్
దాసరి నాగరాజు గారి యొక్క పాట నాలుగు వేల రెండు వందల పదహారులు.
కూరగాయలకి నారయ్యా.
దాసరి నాగరాజు గారి యొక్క పాట నాలుగు వేల రెండు వందల పదహారులు. దాసరి నాగరాజు గారి యొక్క పాట నాలుగు వేల రెండు వందల పదహారులు ఒకటోసారి. దాసరి రామ్కాంత్ గారి పాట నాలుగు వేల మూడు వందల పదహారులు. దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట నాలుగు వేల మూడు వందల పదహారులు ఒకటోసారి. దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట నాలుగు వేల మూడు వందల పదహారులు రెండోసారి. దాసరి రామ్కాంత్ గారి యొక్క పాట నాలుగు వేల మూడు వందల పదహారులు తీన్బార్ మూడోసారి. రామ్కాంత్ గారు, మీ భార్య, మీ అమ్మ, మీరు దాసరి రామ్కాంత్ గారు సతీ సమేతంగా వచ్చి అయ్యగారు పిలుస్తున్నాం. మీ అమ్మ మీ నాన్న వచ్చి అయ్యగారు పిలుస్తున్నాం. నాలుగు వేల మూడు వందల పదహారులు, నాలుగు వేల మూడు వందల పదహారులు.
ఆయన అంటాడు, మనవరు అనుకుంటాను. ఆయన ఇట్లా అంటాడు, వాళ్ళు వాడతారు కానీ.